Hello everyone, welcome to my channel Veera AJ vlogs. ఈరోజు అయితే ఫ్రైడే వ్లాగ్ అనమాట. ఈరోజు నేను ఏమేమి చేసుకున్నాను, ఎలా పూజ చేసుకున్నాను అనేది ఈ చిన్న వ్లాగ్లో చూపిస్తాను, చూసేయండి. పెసరట్టు కోసం నేనైతే పెసర్లు నానబెట్టుకుంటున్నాను. ఇలా ముందు రోజు నైటే నానబెట్టేసుకొని కొంచెం బియ్యం మాత్రం వేసుకుంటున్నాను, ఎక్కువ కాదు. క్రిస్పీనెస్ కోసం అలానే మనకి మంచిగా టేస్ట్ కోసమని నేనైతే ఇలా కొన్ని బియ్యం వేసుకున్నాను. వేసుకున్న తర్వాత నెక్స్ట్ డే అయితే ఇలా మంచిగా ఫర్మెంటేషన్ అయిపోయినాయి. అయిన తర్వాత నేను కొంచెం అల్లము, అలానే పచ్చిమిర్చి, కొంచెం సాల్ట్ వేసుకునే వాళ్ళు జీలకర్ర కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయలేదు. ఆ తర్వాత ఇలా దోశను వేసుకున్న తర్వాత మనము ఎక్కువ స్ప్రెడ్ చేయకుండా మీకు వీలైనంత వరకు ఎంతవరకు స్ప్రెడ్ చేయాలనుకుంటున్నారు అంటే లావు కావాలా దోశ, లేదంటే కాస్త పల్చగా కావాలనుకుంటున్నారో దాన్ని బట్టి దోశ వేసేసుకోండి. పెసరట్టు ఎక్కువ శాతం పగిలిపోతూ ఉంటుంది కదా, అంటే విరిగిపోతూ ఉంటుంది కదా మనము తిప్పుకునేటప్పుడు. అలా అవ్వకుండా ఉండాలంటే కొంచెం బియ్యం వేసుకోండి. దానికి కూడా ఒక మంచి టిప్ అనమాట ఇది. ఎక్కువ శాతం పగిలిపోతున్నట్టున్నా విరిగిపోతున్నట్టున్న దోశ అనేది ఇలా పెసరట్టు విరిగిపోకుండా ఉండాలంటే కొంచెం బియ్యం కలుపుకుంటే మంచిగా వస్తుందన్నమాట. ఇలా చూస్తుంటేనే తినేయాలనిపించేలా ఉంటుంది. ఇలా అట్టు వేసేసుకున్న తర్వాత తినేసాను. తిన్న తర్వాత నేనైతే బయట ముగ్గు వేసుకున్నాను అనమాట, కడిగి పెట్టేసి వచ్చాను. ఇలా సింపుల్గా మనము ఏదైతే లోటస్ ముగ్గులు వేసుకుంటామో అలానే ఆకులు వచ్చేలాగా వేసుకున్నాం అనుకోండి. పద్మ ముగ్గు కాకుండా ఇలా ఏవైనా రేఖలు వచ్చే ముగ్గులు వేసుకుంటే అమ్మవారికి చాలా ఇష్టం కాబట్టి నేను ఎక్కువ శాతం డిజైన్స్ వేయడానికే ప్రిఫర్ చేస్తాను. ఎందుకంటే నేను ఎక్కువగా చుక్కల ముగ్గులు అనేది వాడను, వేయను కూడా. డిజైన్ ఎంతవరకు వస్తుందో అదే డిజైన్ని వేసుకుంటూ ఉంటాను. ఇంకా ఫ్యూచర్లో ఒకవేళ చుక్కల ముగ్గులు వేయాల్సి వస్తే మీకు చూపిస్తాను కంపల్సరీగా. ఆ తర్వాత గడపకు కూడా 2 పువ్వులు పెట్టేసుకొని ఇలా గుమ్మం ముందైతే నీట్గా చేసేసుకున్నాను అనమాట. పసుపు కుంకుమలతో అలంకరించుకున్నాను కదా, అవైతే నేను ఇడ్లీ పిండితో పసుపు కుంకుమలు కలిపేసుకొని ముందే పెట్టేసుకున్నాను అనమాట. 2 డేస్ ఆరబెట్టుకుంటే సరిపోతుంది. మనం ఎప్పుడైనా అలా నిండుగా వేసుకుంటే ఇంటి ముందు చాలా కలగా కనిపిస్తుంది ఇంటి ముందు అయితే గుమ్మము. ఆ తర్వాత పువ్వులు కోసుకొచ్చాను అనమాట. మారేడు దళాలు, కృష్ణ తులసి, అలానే లక్ష్మీ తులసి కూడా ముందు రోజే కోసి పెట్టుకున్నాను, ఏకాదశి శుక్రవారం కాబట్టి. ఇలా పువ్వులు కూడా ఎక్కువనే తీసుకొచ్చాను అనమాట. ప్రతి పువ్వులు కూడా ఈరోజు చాలా ఎక్కువనే దొరికాయి, స్వామివారి కోసమే అనుకున్నాను నేనైతే. ఇలా అయిపోయిన తర్వాత పువ్వులను పక్కన పెట్టేసుకొని పూజ అయిపోయిన తర్వాత నేనైతే పూజని లాస్ట్లో మీకు యాడ్ చేస్తాను ఒక చిన్న క్లిప్లో. పూజ అయిపోయిన తర్వాత నేను ఇలా నిమ్మకాయని కోసేసుకొని కాస్త గల్లుప్పు తీసేసుకొని దాంట్లో నిమ్మకాయకి పసుపు కుంకుమల్లో ముంచి పక్కకు పెట్టుకుంటున్నాను అనమాట. ఇది ఎందుకోసం అంటే గుమ్మం ముందు పెట్టుకోవడానికి. ఇలా నేను ప్రతి శుక్రవారం, లేదంటే శుక్రవారం కుదరకపోతే కంపల్సరీగా మంగళవారం అయితే పెట్టుకుంటాను. ఇంకొక నిమ్మకాయ ఉంది కదా, అదైతే ఒక గాజు గ్లాస్లో మంచినీళ్ళు ఏవైతే మనము ముట్టుకొని ఉంటాయో అవి తీసుకొని దాంట్లో అయితే నిమ్మకాయ వేసుకుంటున్నాను. ఇది కూడా నెగిటివ్ ఎనర్జీకి మనకి చాలా మంచిగా యూజ్ అవుతుంది. ఎవరైనా ట్రై చేయకపోతే కంపల్సరీగా ఒక 3 to 4 times నిమ్మకాయను అనేది చేంజ్ చేసి చూడండి, మీకే తెలుస్తుంది.
ఆ వాటర్ని అయితే ఒక చెట్టు మొదట్లో వేసేయండి. నిమ్మకాయని కూడా దూరంగా పడేసేయండి. లేదంటే చెట్టు మొదట్లో వేసినా ఎవరు ముట్టుకొని చోట సరిపోతుంది. లేదంటే కాలు అంటే దాంట్లో అయినా వేసేయచ్చు. ఇలా చూపిస్తున్నాను కదా, గుమ్మం ముందు ఆకు పెట్టుకున్నాను, దాని మీద సాల్ట్ వేసుకున్నాను కదా, సాల్ట్ మీద పసుపు నిమ్మకాయ పెట్టుకున్నాను. ఆ తర్వాత మిగతా ఆకు మీద సాల్ట్ వేసేసుకొని దీని మీద అయితే కుంకుమ నిమ్మకాయ ఉంది కదా మనము ముంచేసుకుంది, అది పెట్టుకున్నాను. ఇలా శుక్రవారం ప్రతి శుక్రవారం చేసుకుంటాను. మీరు ఒకవేళ ఈ నేను చెప్పిన ఏ టిప్లో అయినా మీరు ఇందులో 3 to 4 weeks చేసి చూడండి, తప్పకుండా మీ ఇంట్లో చేంజెస్ అనేవి కంపల్సరీ ఉంటాయి. నెక్స్ట్ ఫ్రైడే అయితే ఇంకొక మంచి వ్లాగ్తో అలానే ఒక మంచి నెగిటివ్ ఎనర్జీ ఇవే కాకుండా ప్రతి వారం కొన్ని చూపిస్తూ ఉంటాను. నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. శ్రీమాత్రే నమః.